హల్లెలూయా. దేవుని నామానికి ఘనత మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో దేవుడిచ్చిన సమయానికే వందనములు చెల్లిస్తున్నాను. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం చూసుకున్నట్లయితే, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికినెడల, సర్వశక్తి దేవుని బతిమలాడుకొనినెడల, నువ్వు పవిత్రుడు యథార్థవంతుడెడల నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతి తగిన నివాస స్థలమును వర్ధిల్లింపచేయును. ఈరోజు అంశం ఏంటంటే, నీవు జాగ్రత్తగా దేవుని వెతుకుట అనే అంశం మీద మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామండి. వెతుకుతున్నావు, ఏం వెతుకుతున్నావు నువ్వు? వెండినా, బంగారమున, ధనమున, ధాన్యమున, సుఖభోగముల, గృహమా, దేనిని వెతుకుతున్నావు? ఈ లోక సంబంధంగా అవన్నీ వెతుకుతున్నావు. కానీ పరలోక సంబంధంగా మనం ఏం వెతకాలా? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాల. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాల. ఆయన పరిశుద్ధ గ్రంథం పఠించాల. దేవుని వెతకాల. ఏ విధంగా వెతుకుతావు దేవుణ్ణి? ఏ విధంగా దేవుని వెతకగలవు నువ్వు? ఏ స్థితిలో నువ్వు దేవుని వెతకగలవు? ఏ స్థితిలో నువ్వు దేవుణ్ణి ప్రకటించగలవు? ఏ విధంగా వెతుకుతున్నావు నువ్వు దేవుణ్ణి? ఈ లోక ఆశల మీద మరి టీవీలు చూసుకుంటా, సెల్లులు చూసుకుంటా, సమయాన్ని వృధా చేసుకుంటా ఉంటున్నావు. దేవుడు ఏమంటున్నాడంటే, సమయముని పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానులు కాక జ్ఞానముగా నడుచుకోమంటున్నాడు. మరి మనం ఏ విధంగా నడుచుకుంటున్నాము? మరి మనం ఎవరిని వెతుకుతున్నాము? ఏం వెతుకుతున్నాము? పరలోక రాజ్యాన్ని వెతుకుతున్నామా? ఈ లోక రాజ్యాన్ని వెతుకుతున్నామా? మరి ఎటువైపు వెళ్ళాలని మన గమ్యం అయి ఉన్నది? మన స్థితి ఏంటి? మన గతి ఏంటి? ఈ లోకంలో మనం ఏంటి? బంగారం కావాలని వెతుక్కుంటాం. ఈ లోక సౌందర్యం కోసం వెతుక్కుంటాం. ఈ లోక సుఖభోగముల కోసం వెతుక్కుంటాం. కానీ మన దేవుని సంబంధంగా వెతకాలంటే మన హృదయం ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలా. మన హృదయం ఏ విధంగా ఉంది? అసలు మన హృదయాన్ని సమర్పించుకున్నామా? దేవుడు ఏమంటున్నాడంటే, దేహము దేవుని ఆలయము, అది దేవుడు మలిచిన మందిరము. మరి మన దేహాన్ని ఎట్లా చేస్తున్నాము? మరి మన హృదయాన్ని ఏ విధంగా పెడుతున్నాము? దేవుని వెతికే మనసు మనకున్నదా? అసలు ఆ మనసు కలిగి మనం ఉన్నామా? దేవుని వెతకాలా? ఆయన వాక్యం చదవాలా? ఆయన యందు మన భయభక్తులు కలిగి జీవించాలా? ఆయన కొరకు ఎదురు చూడాలా? ఆయన్ని వెతకాలని ప్రతి క్షణము నిత్యం మనం అనుకుంటున్నామా? ఇక్కడ యోబు ఏమంటున్నాడంటే, నువ్వు జాగ్రత్తగా అంటే, జాగ్రత్తగా అంటే ఏంటి? మనం అక్కడికి వెళ్ళాలంటే ఏం చేస్తాం? చాలా జాగ్రత్తగా ఉంటాం. ఎందుకంటే ఒక ట్రైన్లో కూర్చోవాలన్నా, బస్సులో కూర్చోవాలన్నా మన వస్తువులు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాం. మరి బిడ్డలు మన పక్కన తీసుకెళ్తాం, మన బిడ్డలు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాం. మరి ఆ విధంగా మరి మన హృదయాన్ని జాగ్రత్తగా పెట్టుకొని మన దేవుని కోసం మన హృదయాన్ని పదిలపరుచుకొని దేవుని కోసము, ఆయన నీతి కోసము, ఆయన రాజ్యము కోసము మనం జాగ్రత్తగా పెట్టుకుంటున్నామా? మన కన్నులు జాగ్రత్తగా పెట్టుకుంటున్నామా? మన చెవులు జాగ్రత్తగా పెట్టుకుంటున్నామా? మన మనసు జాగ్రత్తగా పెట్టుకుంటున్నామా? ఏం చేస్తున్నాం? ఏ విధంగా మీరు దేవుని జాగ్రత్తగా వెతుకుతున్నారు? ఎట్లా వెతుకుతున్నారు?
ప్రతి సమయము, ప్రతి క్షణము, నిత్యము దేవుని సన్నిధిలో వెతికే బిడ్డలుగా మరి మనం ఉన్నామా? మొన్న ఒకసారి కీర్తనలో 53:2 చూసుకుంటే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని ఆకాశము నుండి చూచి ఆయన పరిశీలన చేస్తున్నాడు. దేవుడు పరిశీలన చేస్తున్నాడు అండి మనల్ని. ఆకాశం నుంచి దేవుడు మనల్ని చూసి పరిశీలన చేస్తున్నాడు. ఎందుకు పరిశీలన? వివేకము కలిగి దేవుని వెతుకుతున్నామా లేదా అని. మరి వివేకము కలిగి దేవుని వెతుకుతున్నామా? సోమరి చీమల దగ్గరికి వెళ్ళి జ్ఞానము నేర్చుకోమంటున్నాం. మరి ఆ జ్ఞానము మనం కలిగి జీవిస్తున్నామా? సోమరిపోతులమై ఉంటున్నామా? తిండిపోతులమై ఉంటున్నామా? నిద్రమత్తులమై ఉంటున్నామా? మరి ఏ విధంగా మనకి ఇంటికి తాళాలు వేసుకుంటూ అక్కడికి వెళ్ళాలంటే, అవునా? ఎందుకు వేసుకుంటున్నాము? ఇల్లుని జాగ్రత్తగా అన్ని ఇంట్లో ఉన్నాయన్ని సామాన్లన్నీ జాగ్రత్తగా ఉండాలని ఇంటికి తాళం వేసుకొని వెళ్తున్నాం. మరి అదే విధంగా మనము మన హృదయాన్ని ఏ తాళంతో వేస్తున్నాం? ఏ తాళం వేస్తున్నాం? మనకి ప్రార్థన శక్తి తాళం నీ దగ్గర, ప్రార్థన తాళపు చెవి నీ దగ్గర ఉన్నదా? ప్రార్థన శక్తి నీలో ఉన్నదా? ప్రార్థనతో నువ్వు దేవుని వెతుకుతున్నావా? మరి బైబిల్ చదివి దేవుని వెతుకుతున్నావా? పాటలు పడుతూ దేవుని వెతుకుతున్నావా? స్తుతులు చెల్లిస్తూ దేవుని వెతుకుతున్నావా? దేవుని వైపు చూస్తున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు? మరి ఏ విధంగా దేవుని జాగ్రత్తగా వెతకగలుగుతున్నావు నువ్వు? ఇంటిని భద్రపరచుకోవాలంటే తాళం వేసుకుంటాం, అవునా? పిల్లల్ని భద్రపరచుకోవాలంటే పిల్లలకి ఎక్కడికి వెళ్లకుండా చూసుకుంటాం. మరి మన వస్తువులు భద్రపరచుకోవాలంటే మనం బస్సులో కూర్చున్నా, ట్రైన్లో కూర్చున్నా ఎంతో జాగ్రత్తగా పెడతాం. మరి ఆ విధంగా మరి మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉంటున్నాం? ఏ స్థితిలో మనం జాగ్రత్తగా ఉంటున్నాం? నీ వస్తువుల మీద జాగ్రత్తగా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని పుట్టించినప్పుడు దేవునికి ఆ జాగ్రత్త ఉంటుంది కదా. అయ్యో నా బిడ్డలు నశించిపోతున్నారే, నా బిడ్డలు వెతికి రక్షించుకోవాలని పైనుంచి ఆయన పరిశీలన చేస్తున్నాడు ఆయన మనల్ని. కానీ మనం గమనించట్లా. 24 గంటలు సెల్ ఫోన్ తీసుకొని దాంట్లో ఉంటున్నాం, ఇహలోక సంబంధంగా ఉంటున్నాము, పర సంబంధంగా మనం ఉండట్లేదు. అసలు దేవుని ఒక క్షణము, ఒక సెకండ్ కూడా మనము జ్ఞాపకం తెచ్చుకోము. ఎందుకంటే మన కష్టవసరములు ఉన్నాయి. నోహో టైం లాగా తినుచున్నారు, త్రాగుచున్నారు, పెళ్ళిళ్ళకి ఇచ్చుకున్న పెళ్ళిళ్ళు చేసుకున్న, గృహాలు కట్టుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. కానీ దేవుని మనం వెతకటలేదు. ఎందుకు వెతకట్లేదు? అన్నీ ఇచ్చాడు కాబట్టి మనం వెతకట్లా. అదే ఒక ముళ్ళు పెట్టినట్లయితే, అదే ఒక శ్రమ నీకు పెట్టినట్లయితే, అదే నీకు ఒక శోధన పెట్టినట్లయితే నువ్వు ఖచ్చితంగా దేవుని వెతుకుతావు. అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా, అప్పుడు జాగ్రత్తగా నువ్వు దేవుని బ్రతిలాడుకుంటావు. అప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి, అయ్యా నువ్వే నాకు దిక్కు అంటాం. అవునా? మన వస్తువులు జాగ్రత్త చేసుకోము, మన శరీరాన్ని మనం ఎందుకు జాగ్రత్త చేసుకోము, మన హృదయాన్ని మనం ఎందుకు పెదలుపరచుకోము, మరి మన హృదయాన్ని ఎందుకు మనం భద్రపరచుకొని ఈ దేహము దేవుని ఆలయం అంటున్నాము. నా హృదయాన్ని సమర్పించుకుంటున్నాం ప్రభా, నా ఇల్లు నువ్వు నేను నివసించాలి ప్రభా, అయ్యా నీ వెలుగును నాలో వెలిగించు ప్రభా మనం అడుగుతున్నామా? అడగట్లేదు. అందుకే ఏమేమంటున్నాడంటే, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతకని ఎడల, సర్వశక్తి దేవుని బ్రతిమలాడుకునే ఎడల, నువ్వు పవిత్ర యథార్థవంతుని, నీ నీతి తగిన నివాసాలన్నీ వర్ధిల్లింప చేస్తున్నా అంటున్నాడు.
ఏ విధంగా ఉన్నాం మరి మనం? యిర్మీయా 29:13 చూసుకున్నట్లయితే, మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయునడల మీరు నన్ను కనుగొందరు. ఎట్లా మనం దేవుని కనుగొనగలము? ఏ విధంగా దేవుని కనుగొనగలము? ఇక్కడ యిర్మీయాలో ఏమంటున్నాడు అంటే 29 అధ్యాయం 13-14 వరకు, మీరు నన్ను ఏ విధంగా వెతకల దేవుణ్ణి? పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ మనసుతో ఎప్పుడైతే మనం దేవుని వెతుకుతామో, ఆయన గురించి విచారణ చేసుకుంటామో, అయ్యో ఇప్పుడు బిడ్డలు ఎక్కడికన్నా పొద్దున్నే సాయంకాలం రాలేదనుకోండి, విచారణ చేస్తాం. అయ్యో బిడ్డ రాలేదే, అయ్యో బిడ్డ రాలేదని విచారణ చేస్తాం. కానీ మనం మరి దేవుని ఈరోజు ప్రార్థన చేయలేదే, ఆయన వైపు మనం మోకరించలేదే, అంత మనం మాట్లాడలేదే, ఆయన సన్నిధిలో మనం ఈరోజు గడపలేదే అని మనం విచారణ చేస్తున్నామా? చేయము. ఎందుకంటే మనకు అన్నీ ఉన్నాయి, తింటున్నాం, తాగుతున్నాం, అన్ని అష్టైశ్వర్యములు ఉన్నాయి, అన్ని దగ్గర మనం విచారణ చేయాల్సిన అవసరం ఏముంది? చెయ్యము కదా. మరి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, యిర్మీయాలో ఏమంటున్నాడు అండి? మీరు నన్ను వెతకిన యెడల, ఎప్పుడైతే మీరు నన్ను జాగ్రత్తగా వెతుకుతారో, మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ మనసుతో ఎప్పుడైతే మీరు నన్ను వెతుకుతారో, నన్ను గురించి విచారణ చేస్తారో, మీరు నన్ను కనుగొందరు. ఎప్పుడైతే మనం పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో మనం దేవుని విచారణ చేస్తామో, దేవుణ్ణి వెతుకుతామో, అప్పుడు ఆయన మనల్ని కనుగొంటాడు. కీర్తనలు 42 అధ్యాయం 2వ వచనం వచ్చండి, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది. దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడదను. కీర్తన దావీదు అంటున్నాడండి. ఎంత చక్కటి మాట అండి. దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదని అంటున్నాడు ఆయన. ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడదని, ఎప్పుడు మన దేవుని సన్నిధి కనబడాలని తృష్ణగొని ఉండాల, తృష్ణగొని ఆకలిగొని ఉండాల. ఇహలోకమైన ఆహారము కాదండి, పరసంబంధమైన ఆహారము, ఆత్మీయ ఆహారము, ఆత్మీయ జీవ జలపు ఊట మనకు కావాలా. అందుకని అంటున్నాడు, ఏమన్నాడు? దేవుని నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. మరి ఈరోజు నువ్వు నేను దేవుని కొరకు తృష్ణ కొని ఉన్నామా? మరి జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నామా? జీవము గల దేవుని కోసం మనం చూస్తున్నామా? ఆయన వెతుకుతున్నామా? ఆయన వైపు వెళ్తున్నామా? నీ పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ హృదయముతో కానీ, నీ పూర్ణ హృదయముతో కానీ నువ్వు దేవుని వెతుకుతున్నావా? జాగ్రత్తగా వెతుకుతున్నావా? ఆయన బ్రతిలాడుకుంటున్నావా? ఆయన దగ్గర మోకరిస్తున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? అయ్యా నా స్థితి ఏంటి, నా గతి ఏంటి, ఎప్పుడు నా ఇంటికి వస్తావా ప్రభువా అంటున్నాడు దావీదు. మరి ఈ రోజు నువ్వు నేను ఆ మాట అనగలవా? నువ్వు ఎప్పుడు నా ఇంటికి వచ్చేదవు, ఆయన సన్నిధిని ఎప్పుడు కనపడాలని తృష్ణగా ఉంటున్నాడు. మరి ఆయన సన్నిధిలో ఎప్పుడు మనం కనపడే మన ఆశ కలిగి తృష్ణ కలిగి ఉండాలంటే మనం, అయ్యా ఎప్పుడు నీ దగ్గరకు వస్తాం, అయ్యా నీ సన్నిధి మేము ఎప్పుడు కనపడాలి ప్రభా, అయ్యా నీతో ఎప్పుడు ముఖ దర్శనం చేసుకోవాలనైనా, నీ సన్నిధి మేము ఎప్పుడు కనపడాలి ప్రభా, అయ్యా నీతో నేను ఎప్పుడు మాట్లాడాలి, అయ్యా నీతో ఎప్పుడు ముచ్చటించాలి అని ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి సెకండ్ నిత్యము మనం దేవుని సన్నిధిలో తృష్ణగొని ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం దేవుణ్ణి కనుగొంటాం. మరి కీర్తన దావీదు అన్నమాట మనం అనలేమండి, నువ్వు ఎప్పుడు నా ఇంటికి వస్తావు, ఎప్పుడు నాతో ఉంటావు, ఎప్పుడు నా గృహంలో నివసిస్తావు, ఎప్పుడు నా గృహంలో నా జీవితంలో నివసిస్తావు, ఈ హృదయమైన గృహంలో నువ్వు ఎప్పుడు ఉంటావు? ఎప్పుడైతే దేవుడు మన గృహములకు వస్తాడో మన బిడ్డలు మన కుటుంబాలు కూడా దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. సమస్తమైన మనకి సమకూర్చి ఇవ్వగల సమర్థుడైన. నిర్గమకాండము 6వ అధ్యాయము 2 నుంచి 3 వరకు చూడండి. మరియు దేవుడు మోషేతో ఇట్లను, నేను యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను. మోషే అంటున్నాడండి, మోషేతో దేవుడు అంటున్నాడు. మరియు దేవుడు మోషేతో ఇట్లను, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏదైనా ఉన్నదండి? దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తం ఆయనకు సాధ్యం. ఆయనకు అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏది కూడా లేదు. ఆయన ఒక సమస్య ఆయనకు వచ్చిందంటే అవలీలగా తీసి ఇట్లా పెట్టేగల సమర్థుడు ఆయన. మరి మోషేతో దేవుడు ఆ మాట అన్నప్పుడు దేవుడు మనతో అనడండి, ఖచ్చితంగా అంటాడు, నేను సర్వశక్తి గల దేవుడునమ్మా, నాకు సాధ్యమనేది ఏది లేదు, నాకు సమస్తము సాధ్యము, నేను చేయగలను, నాకు సమస్తము సాధ్యం అన్నాడు. మరి ఆ సర్వశక్తి గల దేవుని బ్రతిలాడుకుంటున్నావా? ఆయన వైపు నువ్వు చూస్తున్నావా? ఆయన నువ్వు వెతుకుతున్నావా? ఆయన సన్నిధిలో మోకరిస్తున్నావా? ఆయన సన్ని ప్రభా నువ్వు ఎప్పుడు నా ఇంటికి వస్తావునైనా, ఎప్పుడు నిన్ను కనుగొనాలి ప్రభా, ఎప్పుడు నీ సన్నిధిలో నేను మోకరించాలినైనా, ఎప్పుడు ప్రార్థించాలనైనా మనం అంటున్నామా? స్తుతుల ద్వారా కూడా దేవుణ్ణి మనం వెతకొచ్చండి. ఏ పని చేసుకున్నా మనం దేవుణ్ణి వెతకొచ్చండి. అదేవిధంగా చూసుకుంటే ఆది కాండం 17 అధ్యాయం 1 నుంచి 2 వరకు చూసుకుంటే, అబ్రహాము 99 ఏండ్ల వాడే, యెహోవా అతని ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధి నడుచుచు నిందారహితుడివై ఉండము. ఎవరితో అన్నాడండి ఆ మాట? అబ్రహాం ఎన్ని సంవత్సరాలు అండి? 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? అబ్రహాం ప్రత్యక్షమయ్యాడు. మరి ఈరోజు నీతో నాతో ప్రత్యక్షం అవడా? ఎందుకు అవడు? ఎట్లా అవుతాడు? మనం జాగ్రత్తగా వెతికినట్లయితే, ఆయన బ్రతిలాడుకున్నట్లయితే, మరి మన హృదయాన్ని సమర్పించుకున్నట్లయితే, మనం ఆయన కనుగొన్నట్లయితే, మరి ఆయన దగ్గర మనం విచారణ చేసుకున్నట్లయితే, దేవుడు అబ్రహాంతో ఏమంటున్నాడంటే, దేవుడు అబ్రహాంతో అంటున్నాడు, అతను ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడై ఉండమన్నాడు. మరి దేవుడు మనతో ఆ మాట అనగలడా? అంటాడు. ఎందుకన్నాడు? కానీ మనం అబ్రహాంకున్న నీతి ఎక్కడ మనకుందండి? అబ్రహాం నీతిపరుడు, యథార్థపరుడు ఆయన. యోబు కూడా యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుని విసర్జించి దేవుని యందు భయము భక్తి గలవాడు.
మరి అట్టి భయభక్తులు మనలో ఉన్నాయా? ఒకసారి మనం పరిశీలన చేసుకోం. మరి ఆనాడు అబ్రహాముని ఏమంటున్నాడు దేవుడు? ఆయన ప్రత్యక్షం. మరి ఈరోజు నీకు నాకు ప్రత్యక్షం అవటానికి మనం సమయం ఇస్తున్నామా? ఇవ్వటల్లా. ఎక్కడ ఇస్తున్నాము? ఇవ్వట్లా. ఏం చేస్తున్నాం? ముసలమ్మ ముచ్చట్లు, టీవీలో సీరియళ్ళు, లేకపోతే ఇహలోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన అలవాటులు, లోక సంబంధ శరీరేచ్ఛలతో మనం ఉంటున్నాం. కానీ ఆయన మన దగ్గర ప్రత్యక్ష మనం చేసుకోవట్లేదు. సన్నిధి నడుచుచు నిందారహితులుగా నిన్ను నన్ను కూడా దేవుడు ఉండమని కోరుకుంటున్నాడు. అదేవిధంగా సామెతలు 4-8 అధ్యాయము 30 నుంచి 30 చూసుకుంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొను, యెహోవా కటాక్షమానికి కలుగను. ఎవరిని కనుగొనమంటున్నాడండి? నన్ను కనుగొనివాడు. ఎవరిని కనుగొనాలా? దేవుని కనుగొ. ఈ లోక ఫ్రెండ్స్ని కాదు, లేకపోతే ఈ లోక గర్ల్ ఫ్రెండ్ని కాదు, లేకపోతే ఈ లోక బాయ్ ఫ్రెండ్ని కాదు, లేకపోతే ఈ లోక సుఖభోగం కాదు, లేకపోతే సినిమా ఎక్కడ ఉందని మనం కనుగొనటం కాదు, లేకపోతే ఎక్కడికి మరి మనం ఎక్కడికి వెళ్దాము, ఎటు వెళ్దామని ఈ లోక సంబంధమైన కనుగొనటం కాదండి. మనం జీవము గల దేవుని కనుగొన్నట్లయితే ఆయన కటాక్షం మన మీద ఉంటుంది. కీర్తన సామెతలు ఏమంటున్నాడండి? అనుదినము. అనుదినం అంటే ప్రతి దినము, ప్రతి సెకండ్, ప్రతి గంట, ప్రతి నిమిషము నా గడప యొద్ద కనిపెట్టుకొని. ఎవరి గడప యొద్ద? మనం ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి గడప యొద్ద దగ్గర ఉంటాం. ఒక లవ్ ఫెయిల్యూర్ అయితే ఏం చేస్తాం? అక్కడికి వెళ్ళి నిరాహార దీక్ష తీస్తాం. మరి దేవుని దగ్గర ఫెయిల్యూర్ అయితే మనం నిరాహార దీక్ష చేస్తున్నామా? అయ్యా నిన్ను వదిలిపెట్టానయ్యా, నీకు దూరం అయ్యానయ్యా, నీ సన్నిలో ప్రార్థించలేకపోతున్నానయ్యా, నీ సన్నిలో గడపలేకపోతున్నానయ్యా, అయ్యా నిన్ను కనుగొనాలయ్యా, అయ్యా నిన్ను వెతకాలయ్యా, అయ్యా నువ్వు కావాలయ్యా అని మనం దేవుని దగ్గర ఆ విధంగా మనం కనిపెట్టుకొని ఉంటున్నామా? నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, ఎంత చక్కటి మాట అండి. అనుదినం ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఉండాలి మనం. ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినమంటున్నాడు. ఎవరు ఉపదేశమును వినాలండి మనం? ఏ ఉపదేశం వినాలండి మనం? ఈ లోక సంబంధం ఉపదేశమా? ఏ ఉపదేశము? దేవుని ఉపదేశమును వినువారు ధన్యులు. మరి అట్ట ధన్యత నీకు నాకుందా? ఒక్కసారి మన హృదయం మనం పరిశీలన చేసుకుందాం. మనం ఏ స్థితిలో ఉన్నాం? దేవుని వెతుకుతున్నామా? ఏం వెతుకుతున్నావు? వెండిని వెతుకుతున్నావా? బంగారం వెతుకుతున్నావా? ఈ లోక మరి నీకు కావాల్సిన ఫ్రెండ్స్ని వెతుక్కుంటున్నావా? ఈ లోక సంబంధమైన బండ్లు కావాలని వెతుక్కుంటున్నావా? వాహనాలు కావాలని వెతుక్కుంటున్నావా? ఒక ఇల్లు కావాలని వెతుకుతున్నావా? మరి దేవుని రాజ్యంలో మనకు ఒక ఇల్లు కావాలి కదండి. మా ఇంటి కోసం మనం వెతుకుతున్నామా? దేవుని రాజ్యంలో స్థానం కావాలి కదండి. మరి అది మనం వెతుకుతున్నామా? ఆయన దగ్గర జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటున్నామా? మరి ఏ విధంగా ఉన్నాం? మరి మనం ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకుందామండి. మనం ఏ స్థితిలో ఉన్నా మనం పరిశీలన చేసుకుందాం. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. మనం లాస్ట్లో నేను మీకు ఇచ్చేది ఏంటంటే, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతకాల, సర్వశక్తిని బ్రతిలాడుకోవాలి. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనములు. Thank you very much.
భూమిని ఆకాశము సృజించి దాన్ని నీతితో న్యాయంతో పరిపాలిస్తున్న మా ఘనమైన యెహోవా, అయ్యా నేను కాదు ప్రభా మాట్లాడింది, మీరే ఉండి మాటలు నమ్మి విశ్వసిస్తున్నాను తండ్రి. మీరు అంటున్నారు ప్రభా, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తి బ్రతులాడుకుని ఎడల నువ్వు ప్రతి యథార్థంగా నీ నీతి తగిన వాస్తవం వర్ధిల్లింప చేస్తున్నావు ప్రభా. అయ్యా మీరు పైనుంచి మా పరిశీలన చేస్తున్నారు ప్రభా. అయ్యా నన్ను వెతుకువారు ఉన్నారేమో అని మీరు మమ్మల్ని పరిశీలన చేస్తున్నారు ప్రభా, కానీ మేము కనుగొనలేకపోతున్నామయ్యా. అయ్యా క్షమించయ్యా. అయ్యా నిన్ను బ్రతిలాడుకునే ధన్యత మాకీనైనా, అయ్యా నీ సన్నిధిలో గడిపే ధన్యత మాకీనైనా, నేను జాగ్రత్తగా వెతికే ధన్యత మాకేమని అడుగుతున్నాను తండ్రి. నాకు నువ్వు ప్రతి ఒక్కరు ప్రభా అయ్యా నీ నీతి నీ రాజ్యాన్ని వెతికే ధన్యత మీరు మాకు ఇస్తారని నమ్మి విశ్వసిస్తున్నాయినా. అయ్యా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినైనా. అయ్యా మీరు రెండోసారి వస్తున్నప్పుడు తండ్రి, మేఘారుడే వస్తున్నప్పుడు తండ్రి, అయ్యా నీ రాజ్యంలో పెండ్లు కుమార్తెను ఎదుర్కొనే ధన్యత మాకు ఉందని మేము పరిశీలన చేసుకుని ప్రభా, మాకు మేము జాగ్రత్త పడుకుని ప్రభా నిన్ను వెతికే ధన్యత మీరు మాకు ఇస్తారని నమ్మి విశ్వసిస్తున్నాను. ఈ కొద్ది మళ్ళీ మీ సన్నిలో చేర్చుకుంటారని మా కొరకు తిరిగి రాను ప్రభు యేసుక్రీస్తు నామమున బ్రతిలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Hallelujah. Hallelujah. God bless you all. Praise the Lord. Hallelujah.